ZB9 news కి స్వాగతం. విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి దుర్గా వాహిని ఆధ్వర్యంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులపై భారత ప్రభుత్వం నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సందర్భంగా గోదావరిఖనిలో విశ్వహిందూ పరిషత్ మహిళా విభాగం ఆధ్వర్యంలో తిరంగ యాత్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వహిందూ పరిషత్ నగర కార్యదర్శి మేడగోని రవీందర్, సూర్యదేవర జ్యోతి, మాతృశక్తి నగర సంయోజక భవానీ, దుర్గావాహిని, కోట తిరుమల, విశ్వ సహిత సేవా ట్రస్ట్ ఆరెల్లి మమత, దీప్తి, ఇందిరా, ప్రమీల, మల్లేశ్వరి, వర్షిత, భాగ్యలక్ష్మి మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై, జై మాతా.
అందరూ భారత్ మాతా కీ జై. మన ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన శుభతరుణంలో మన గోదావరిఖని మహిళా నారీ శక్తి మొత్తం కలిసి చేద్దామని చేస్తున్నాము ఈరోజు ర్యాలీ తిరంగ జెండాతో. కాకపోతే ఇవాళ జరిగిన ఈ చిన్న డిస్టర్బెన్స్ వర్షం వల్ల ఎక్కువ మంది పాల్గొనలేకపోయారు. కానీ అయినా కూడా వర్షంలో కూడా చాలా మంది వచ్చి పాల్గొనడం, ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడం చాలా అందరికీ ఆనందదాయకం. సింధూర్ ప్రోగ్రాంతో ఇప్పుడు మేము ఈ మన గోదావరిఖని చౌరస్తాలో ర్యాలీ తీస్తున్నాము. ఇలాగే మన దేశం జోలికి ఏ ఏ ఏ దేశాలు వచ్చినా కూడా వారి నడుం బిగించి మా నారీ శక్తి చాలు అని చూపడానికి మేమంతా ఏకమై ఈరోజు మన గోదావరిఖని చౌరస్తాలో తీస్తున్నాము ఈ ర్యాలీ. ఇప్పుడు మిగతా దేశాలకు కూడా ఖబర్దారుగా చెప్పేది ఏంటంటే, భారతదేశానికి జోలికి వస్తే మాత్రం ఒక్కొక్కరి తాట తీస్తామని అందరి ముందర విన్నవించుకుంటున్నాము. భారత్ మాతా కీ జై, జై జై మాతా.
భారత్ మాతా.